సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మహాలయ amavasya రోజున సూర్యగ్రహణం ఈ యొక్క రాశుల వారిపైన అంటే ఈ నాలుగు రాశుల వారికి ప్రాణగండం అనేది ఉంది. తప్పక వీడియోని చివరి వరకు చూడండి. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు సూర్యగ్రహణం ఈ రాశుల వారిపైన ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలకు అశుభకరమైనవిగా భావిస్తూ ఉంటారు. ఈ నెలలో surya చంద్రగ్రహణాలు ఏర్పడబోతూ ఉన్నాయి. చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ ఏడవ తారీఖున ముగిసింది. ఇక సూర్యగ్రహణం అనేది సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం భాద్రపద amavasya రోజున రాత్రి పదకొండు గంటల నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు ఇరవై మూడు గంటల వరకు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈసారి ఏర్పడేది పాక్షిక సూర్యగ్రహణం. ఇది అంటార్కిటికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాలలో కనిపిస్తుంది. హిందూ పంచాంగాల ప్రకారం ఈ యొక్క సూర్యగ్రహణం కన్యరాశిలో ఉత్తర పాల్గుని నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో ఈ యొక్క కొన్ని రాశుల వారు, కన్యరాశి వారు ముఖ్యంగా కాస్త జాగ్రత్తగా తప్పకుండా ఉండాలి. అలానే ఈ రాశి వారికి కొన్ని అంటే ప్రయాణాల విషయంలో ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో లేదా ఎక్కువగా బిజినెస్ బిజినెస్ పనుల మీద ఎవరైతే ప్రయాణాలు చేయవలసి వస్తుందో అలాంటి వ్యక్తులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలా వీరు జాగ్రత్తగా ఉండటం వల్ల వీరికి ఎలాంటి సమస్యలు కూడా సంభవించవు. సమస్య అనేది లేకుండా వీరిని వీరు కాపాడుకోవచ్చు. ఈ యొక్క సూర్యగ్రహణం వల్ల మన భారతదేశంలో కనిపించినా కనిపించకపోయినా కానీ గ్రహాలపైన తప్పకుండా ఎఫెక్టు అనేది పడుతుంది. గ్రహాలు అనేవి ఖచ్చితంగా కూడా ఎఫెక్ట్ను చూపుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ఇక ఈ యొక్క కన్య రాశిలో జన్మించిన వ్యక్తులు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేవారు, పార్ట్నర్షిప్లో ఉద్యోగాలు చేయాలి అనుకునేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఈ సమయంలో అంటే సూర్యగ్రహణం యొక్క ప్రభావాలు వీరిపైన ఉన్నాయి కాబట్టి ఎవరికైనా మీరు అప్పుని ఇచ్చినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి ఉంటుంది.
మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు పరోక్షంగా ఎవరి గురించి ఏది మాట్లాడకూడదు. అంటే ఈ వ్యక్తి ఇలాంటి వారు, ఆ వ్యక్తి అలాంటి వారు అని మీరు క్యాజువల్గా అన్నా సరే అది మీకు కాస్త సమస్యలను తెచ్చిపెడుతూ ఉంది. కాబట్టి కన్యరాశి వారు తప్పకుండా కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అంటే పూర్తి అవగాహనతో మాత్రమే మొదలు పెట్టండి. అవగాహన అనేది లేకపోతే మీరు పొరపాటున ఏ వ్యాపారం కూడా మొదలు పెట్టడానికి వీలు అనేది ఉండదు. ఇక ఈ యొక్క కన్య రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అవగాహనతో మాత్రమే వ్యాపారాలు చేయాలి. ముఖ్యంగా వీరు ఎవరితో కూడా అనవసరంగా తగాదాలు పెట్టకూడదు. ఎవరి విషయాలలో కూడా వీరు జోక్యం అనేది చేసుకోకుండా ఉండాలి. అలానే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పొజిషన్ అనేది ఉండాలి అంటే వీరు సొంతంగా నిర్ణయాలను తీసుకోవాలి. కుటుంబ విషయాలను కావచ్చు, వ్యాపార విషయాలను కావచ్చు, ఎవరితో పడితే వారితో చర్చించకూడదు. ఇక కన్యరాశి వారికి మాత్రం కొంత ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క చెడు ప్రభావం ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులపైన సూర్యగ్రహణం యొక్క ప్రభావం అయితే ఉండబోతూ ఉంది. ఇక తదుపరి రాశి వచ్చేసి మిథున రాశి. ఈ యొక్క సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది మిథున రాశి వారి పైన కూడా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మిథున రాశి వారు సూర్యగ్రహణం సమయంలో ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అంటే వీరికి చాలా బలహీనంగా ఉండబోతూ ఉంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది ఈ యొక్క మిథున మిథున రాశి వారి పైన కూడా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క మిథున రాశి వారు ఉద్యోగం చేసే వ్యక్తులు అయితే ఆలోచించాల్సి ఉంటుంది. వీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఉద్యోగం ఆల్రెడీ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు జాతకరీత్యా అయితే అనుకూలమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడబోతూ ఉన్నారు. అలానే వీరికి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోబోతూ ఉన్నాయి. అనారోగ్యంగా వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మిథున రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండటం వల్ల వీరు ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండటం, అలానే ఆన్లైన్ వ్యాపారాల వైపు అస్సలు మొగ్గు చూపకూడదు. అలానే ఇల్లీగల్ వంటి వ్యాపారాల్లో అస్సలు కూడా మీరు తలదూర్చకూడదు. ఇల్లీగల్లో ఉండే ఉండేటటువంటి వ్యాపారులు ఎవరైనా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లీగల్ పరంగా ఉండే వ్యాపారాల వైపు మాత్రమే వెళ్ళడానికి ప్రయత్నించండి. అంతే తప్ప ఈ యొక్క మిథున రాశి వారు ఇల్లీగల్ వంటి వ్యాపారాల వైపు అస్సలు వెళ్ళకూడదు. సూర్యగ్రహణం యొక్క ప్రభావం కారణంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఆర్థిక పరమైన పరిస్థితులు వస్తాయి కాబట్టి కష్టపడి పని చేయండి. ఎవరికీ కూడా డబ్బుని అస్సలు నమ్మకూడదు. ఆరోగ్యంపై కూడా కాస్త శ్రద్ధను పెట్టండి. కొన్ని విషయాలలో అప్రమత్తంగా ఉండాలి.
అలానే ఇక మూడవ రాశి వచ్చేసి ధనస్సు రాశి. ఈ రాశి జాతకులకు సూర్యగ్రహణం యొక్క ప్రభావం కారణంగా కుటుంబంలో సమస్యలు అనేవి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. చేసే పనులలో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పనిచేసే స్థలంలో కాస్త అవమానాలు, ఒడిదుడుకులు, పై అధికారుల నుండి కాస్త చిన్న చిన్న ఒత్తిడి వంటివి మీకు లభించే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధతో పనిచేయండి. శ్రమతో కూడినటువంటి పని ఉంటుంది. చాలా ఓపికతో పనిచేయాల్సి ఉంటుంది. చేయాల్సిన పని సమయం కంటే కూడా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరి వ్యవహరించాలి. ఓపికతో చాలా ఓర్పు సహనంతో పనులను పూర్తి చేయవలసి అయితే ఉంటుంది ధనస్సు రాశి వారికి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు amavasya సూర్యగ్రహణం యొక్క ప్రభావం ధనస్సు రాశి వారిపైన కూడా ఉంది. దాని తర్వాత మిథున రాశి వారికి, ఈ యొక్క మీన రాశి వారికి కూడా సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది ఏర్పడుతుంది. ఆ కారణంగా ఆర్థిక పరంగా సమస్యలు పెరుగుతాయి. కోర్టు కేసుల్లో చిక్కుకుంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కోర్టు కేసుల వైపు మీరు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరితో కూడా అనవసరంగా గొడవలు, తగాదాల వంటి వైపు అస్సలు మీరు వెళ్ళకూడదు. గొడవలు పెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచనని మానుకోవాలి. అలానే చాలా ఓపికతో ఉండాల్సిన అవసరం అయితే చాలా ఉంది. కాబట్టి మీరు చాలా అంటే చాలా ఓపికతో ఉండాల్సి ఉంటుంది. తద్వారా మీకు మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీకు ఉండేటటువంటి ఒత్తిడి కారణంగా మీరు ఏవైనా చిన్న చిన్న రాంగ్ స్టెప్స్ కూడా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఏ పని చేసినా, ఏ పని మొదలుపెట్టినా పూర్తి అవగాహనతో మొదలు పెట్టాలి. అలానే సంపూర్ణమైనటువంటి అవగాహనతో పాటు దానికి తగిన విధంగా కష్టం కూడా ఉండాల్సి ఉంటుంది. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ప్రభావం అయితే ఉంటుంది. అంతే తప్ప కష్టానికి తగ్గ ప్రతిఫలమే ఉంటుంది తప్ప కష్టపడకుండా మాత్రం ఏ పరిహారాలు అంటే కష్టపడకుండా ఎలాంటి ఫలితం కూడా రాదు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశుల వారికి సూర్యగ్రహణం యొక్క ప్రభావాలు అయితే అత్యంత ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి దూర ప్రయాణాలు, వ్యాపారాలలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో మీరు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఖచ్చితంగా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి ఉంటుంది. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే అనుకోకుండా ఏవైనా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. తెలివితేటలతో వాటిని ఎదుర్కోవాలి. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఎంతో శక్తివంతమైన amavasya సూర్యగ్రహణం రోజున ఏ నాలుగు రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే ఏ విషయంలో వీరికి మరణగండ సమస్యలు ఉన్నాయని ప్రయాణాలు చేసేటప్పుడు ఇష్టదైవాన్ని ఆరాధించుకొని ప ప్రయాణాలు చేయాలి. ముఖ్యమైన పనులపైన వెళ్ళేటప్పుడు కూడా ఇష్టదైవాన్ని ఆరాధిస్తే గనక మీపై ఉండే చెడు ప్రభావాలు తొలగిపోయి ప్రశాంతంగా లైఫ్ అనేది సాగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.